ముప్పై సంవత్సరాలుగా ఒక జడ్పీటీసీ ఎలక్షన్, ఒక ఎంపీటీసీ ఎలక్షన్ కూడా ఏకగ్రీవమైన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా? I think అక్కడ ఒక్కటే, అంటే అక్కడ ప్రజాస్వామ్యం లేక ఓటు వేయడానికి బయటికి రావడానికి భయపడి కనీసం నామినేషన్ వేయడానికి కూడా భయపడే సందర్భం నుంచి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని నిజంగా చెప్పాలంటే స్మెల్ చేశారు ఈరోజు పులివెందుల ప్రజలు. ప్రజాస్వామ్యం ఇలా ఉంటుందా అని దాన్ని ఈరోజు ఆస్వాదించడం జరిగింది. ఈరోజు మా గవర్నమెంట్ మంచి ప్రభుత్వము అని ఒకటి చెప్పడానికి స్టేట్ మొత్తం మా వెనకాతలు ఉంది అనే సంగతి ఒక ఎత్తు అయితే, పులివెందుల ప్రజలు కూడా ఈరోజు స్వాగతించారు అన్నదైతే చాలా క్లియర్ కట్ మనకి ఈరోజు కనిపిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు పులివెందుల జడ్పీటీసీ, అదేవిధంగా ఒంటిమిట్ట జడ్పీటీసీ కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవటం, దట్టు పులివెందుల్లో దగ్గర దగ్గర ఆరు వందల పైన ఓట్ల మెజారిటీ, ఆరు వేలు సారీ ఆరు వేల పైన ఓట్ల మెజారిటీ, ఆరు వందల ఎనభై మూడు మాత్రమే వైఎస్ఆర్సీపీకి రావటం, ఆరు వేల ఓట్ల పైన మెజారిటీతో ఈరోజు తెలుగుదేశం పార్టీ జడ్పీటీసీ కైవసం చేసుకోవటం నిజంగా ఆ పులివెందుల ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ఆహ్వానించారు అన్నది ఒకటి. నెక్స్ట్ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని పులివెందుల ప్రజలు యాక్సెప్ట్ చేశారు. కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అని నమ్మారు కాబట్టే ఈరోజు ఇంత భారీ మెజారిటీ ఇచ్చారు. కనీసం డిపాజిట్ కూడా రాలే వైఎస్ఆర్సీపీకి. సో ఇటువంటి సందర్భంలో మేము ఏదో పెద్ద పెద్ద ప్రగల్భాలు పలకం, కానీ మేము చెప్పేది ఒకటే, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరు పాడైన పరిస్థితులు లేవు. అంతే తప్పించి అంబేద్కర్ రాజ్యాంగం అవసరం లేదు, రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం మేము పనిచేస్తాం అనుకుంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయినప్పుడు అదంతా కూడా అర్థమైంది. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నామండి, చాలా చాలా రకరకాల నా పో మా మీద అభాండాలు వేయడానికి ట్రై చేశారు, ఏంటంటే పోలింగ్ బూతులు మార్చేశారని చెప్పి ఒక ప్రోపగండా పెట్టారు. తర్వాత మేము కూర్చొని చెప్పాం, పోలింగ్ బూతులు మార్చడం అనేది ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది తప్పించి ఎవరి చేతిలో ఉండదు. ఆ విషయం కూడా క్లారిటీ ఇచ్చుకున్నాం. ఆఖరికి పోలీసులు పెట్టి మమ్మల్ని ఇలా చేశారు అలా చేశారని చెప్పి మాట్లాడారు. అంటే పోలీసులని అన్న దాన్ని ఏమంటారంటే వాడుకోవటం అన్నది, అంటే వాళ్ళ తాలూకా సొంత పనుల గురించి వాడుకోవటం అన్నది లాస్ట్ ఐదు సంవత్సరాల్లో చేశారు. కానీ మేము ఇప్పుడు అలా చేయట్లే. ప్రతి పోలీస్కి కూడా అతని పవర్ ఏంటో తెలుసు. పోలీస్ ప్రతి ఒక్కరు కూడా చాలా గౌరవంగా పనిచేసుకునే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ డ్యూటీలు వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అతనికి వచ్చిన నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మేము పట్టించుకోకర్లేదు. ఈరోజు పులివెందుల ప్రజలు కూడా మా వైపు ఉన్నారు. పులివెందుల ప్రజలు కూడా మే మాది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్మి ఓట్లేసి గెలిపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు
యాక్చువల్గా సంస్కారం ఉన్నవాడి గురించి మాట్లాడితే మంచిగా ఉంటుందండి. సంస్కారం లేని వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఇలాంటి పదాలు ఉపయోగిస్తూ ఉంటే కనీసం నెక్స్ట్ జనరేషన్స్ కూడా రాజకీయాల్లోకి రావాలి అనుకున్నా కూడా పెద్దవాళ్ళు ఎవరు ప్రోత్సహించే పరిస్థితులు కనిపించట్లే. నేను నిన్న మొన్నటి వరకు పేర్ని నాని ఇదే పదాలు ఉపయోగించాడు ఒకనొక మీటింగ్లో. ఉపయోగిస్తే నేనేమనుకున్నానంటే జగన్మోహన్ రెడ్డి పిలిచి తిడతాడేమో, జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి సహించడేమో, తిడతాడేమో, తప్పు అతను మామూలుగా అనేసాడేమో, తప్పు కదా అని అంటాడేమో అని అనుకున్నా. నాకు బుర్ర తక్కువై. కానీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే ఇతను కూడా అదే మాట మాట్లాడతాడు. అంటే ఇదంతా ఒక స్క్రిప్ట్, తాడేపల్లికి నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది అనుకున్నాం, కానీ ఎవడో రాసిస్తాడేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు స్క్రిప్ట్లు ఏమవుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి స్వయంగా రాసిస్తున్నాడా ఈరోజు? అంటే ఒక పేర్ని నాని లాంటి వ్యక్తి మాట్లాడితే ఇది తప్పు అని చెప్పాల్సింది పోయి ఒక అతను ఎక్స్పీరియన్స్ అతను ఎక్స్పీరియన్స్ ఉంటుంది అంత ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉందో అంత ఉంటుంది ఇతని వయసు చూస్తే. కనీసం వయసుకు కూడా గౌరవం ఇవ్వాలి అన్న పరిస్థితి కూడా అతనికి లేదా? నా మాకు అర్థం కాదు అదే. ఈరోజు అతను మాట్లాడినట్టు మేము మాట్లాడడానికి ఐదు నిమిషాలు పట్టదండి. మాకు మాటలు రేక లేక కాదు, మాట్లాడడం చేత కాక కాదు, మాకు సంస్కారం ఉంది. ఒక సీఎం చేసిన వ్యక్తి గురించి మాట్లాడాలంటే మేము కూడా కొంచెం పరిధులు ఉంటాయి. కానీ నాలుగు సార్లు సీఎం చేసిన వ్యక్తి, దగ్గర దగ్గర తండ్రి వయసు కన్నా ఇంకా ఎక్కువ ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తి తండ్రి ఇంచుమించు తండ్రి వయసుతో సమ సమకాలీకులు, అటువంటి వ్యక్తి గురించి మాట్లాడతారేంటి? ఈరోజు చావు పుట్టకలు అనేవి మీరో నేనో చెప్తే వచ్చేది కాదు కదా. అలా అనుకుని ఇప్పుడు వాళ్ళ ఫాదర్ తాలూకా డెత్ గురించి కూడా మాట్లాడే పరిస్థితి వస్తే దయచేసి అదే అర్థం చేసుకోవాలి. నోటికొచ్చినట్టు ఎలా పడితే అలాగా చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఉంటారు, నెక్స్ట్ మరి ఏమనుకోద్ది మాట అంట. జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో చాలా మీటింగులు అన్నాడు, ముప్పై సంవత్సరాలు నేనే సీఎంని, ముప్పై సంవత్సరాలు నేనే సీఎంని అని. ఏమయ్యారు? పదకొండు సీట్లతో ఈరోజు ప్రతిపక్షం హోదాకి కూడా అడుక్కునే పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. అంతే తప్పించి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరు ఉంటారో ఎవరు ఉండకూడదో డిసైడ్ చేయాల్సింది ఆ భగవంతుడు ప్లస్ ప్రజలు. అది భగవంతుడు ప్రజలు కలిపి నిర్ణయించేది, నువ్వెవరు నిర్ణయించడానికి, నువ్వెవరు చెప్పడానికి? ఈరోజు కృష్ణారామ అనుకున్న వయసులో మాట్లాడుతున్నారు. ఈరోజు బయటికి రమ్మ రమ్డబ్బా, ఒకసారి బయటకు వచ్చి జనాలను చూడండి. ఎప్పుడు చూడు పరదాల మాటలనా అలా ఉండిపోవడం కాదు కదా. ఈరోజు బయటకు వచ్చి ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా పద్దెనిమిది గంటలు అల్లు పెరగకుండా ఈ రాష్ట్రం గురించి కష్టపడతా ఉంటే అటువంటి వ్యక్తిని చూసి చాలామంది మేము నేర్చుకుంటున్నామని ప్రపంచ దేశాల్లో ఉన్న రాజకీయ నాయకులందరూ మాట్లాడుతూ ఉంటే నీ పక్కన ఉండి కనీసం దాన్ని అంటే నేర్చుకోవడం పక్కన పెట్టి, నేర్చుకోకపోవడం పక్కన పెడితే అతని గురించి ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నావే జగన్మోహన్ రెడ్డి, ఇంకా బుద్ధి రాలేదా? నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే నువ్వు ఏ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏది టచ్ చేయకూడదు అదే టచ్ చేసావు. చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేయకూడదు, ఆ రోజు టచ్ చేసావు, పదకొండు వేట్లకు దిగి దిగిపోయావు. మళ్ళీ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి అదే తప్పు చేస్తున్నావు. అదే చంద్రబాబు నాయుడు గారి గురించి వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
ఒక్కసారి ఇంకా మన నీ పరిస్థితి అంటే ఇంకా ప్రజలు నిర్ణయించాలి. మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఇలాంటి వాళ్ళు మాటలన్నీ పట్టించుకొని మేము రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సంస్కారం లేని వాడి గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. ఈరోజు అతను ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడు అన్న సంగతి అర్థమవుతుంది. పులివెందుల్లో ఎప్పుడైతే ఓటమి ముందే స్మెల్ చేసి దానికి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావడానికి ఈ రకంగా మాట్లాడి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు పులివెందుల ప్రజలు కానీ కడప జిల్లా కడప జిల్లాకి నీళ్ళు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదండి. ఈరోజు పులివెందులకి నీళ్ళు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదండి. అటువంటిది అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు పులివెందుల ప్రజలు పట్టం కట్టారు, తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. రెడ్డి గారు ఎన్ని రోజుల నెలలో ఉంటారో తెలుసా ఆంధ్రప్రదేశ్లో? బెంగళూరులో ఇరవై ఆరు రోజులు ఉంటే నాలుగు రోజులు ఆంధ్రప్రదేశ్కి వస్తాడు ఆయన. ఆ నాలుగు రోజులు ఏం చేస్తాడు? గాంజా బ్యాచ్ ఎక్కడుంది, బెట్టింగ్ బ్యాచ్ ఎక్కడుంది, ఎవరు ఎలాగ చంపేయాలి, ఎవరిని ఎలా చచ్చిపోయారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శలు చేసుకుని వస్తాడు. అసలు రా ఈ రాజకీయం ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అన్నది ఎప్పుడైనా ఒక అవగాహనకు వచ్చాడు ఆయన? అవగాహన లేకుండా మైక్ దొరికింది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడడం మొదలు పెడితే ఇలా ఇలాంటి చర్చలు కనుక సాగిస్తే డైవర్షన్ అవుతుందన్న ఉద్దేశం తప్పించి అంతకుమించి ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు. నేనేమంటానంటే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉండి ఇక్కడ మాట్లాడు, ఒక సైద్ధాంతికంగా ఎలా ఉంటే చూడు, ఒక ఏదైనా ఒక విలువలతో కూడిన ఒక విమర్శలు చేయి, మేము కూడా స్వీకరిస్తాం, మేము కూడా రెక్టిఫై చేసుకుంటాం. అంతే తప్పించి నీకు మైక్ దొరికింది కదా నోటుకొచ్చినట్టు వయసుతో సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడి ఎవరు పడితే వాళ్ళ గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎక్కడ ఊరుకుంటాం?
వచ్చే నా- నాలుగేళ్ల తరువాత మీ కాపు తాలూకా ఉద్యోగాలు ఉండవని బెదిరిస్తున్నారు. దానికి మీ స్పందన ఏంటి?
ఉద్యోగాలు తీయడానికి ఆయన ఎవడండి? ఆయన కానీ ఉద్యోగం ఇచ్చాడా? వాళ్ళు కష్టపడ్డారు, ట్రైన్ ఇప్పుడు టెస్టులు రాసుకున్నారు, ట్రైనింగ్ అయ్యారు, నిత్యం కాకి చొక్కా వేసుకొని ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద కుటుంబాన్ని కూడా సైతం పక్కన పెట్టి పనిచేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ వర్క్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారు. వాళ్ళు ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు నిజంగా చెప్పాలంటే పోలీస్ వ్యవస్థతో ఊడిగం చేయించాడు జగన్మోహన్ రెడ్డి. అతను ఒక్కడు బయటికి వెళ్ళాలంటే రెండు వేల మంది పోలీసులు, పరదాలు కట్టడానికి పోలీసు, మా మమ్మల్ని హౌస్ అరెస్టులు చేయడానికి పోలీసు, ఆయన ఇంట్లో సెట్టింగ్ వేయడానికి పోలీసు, ఆయన ఇంట్లోంచి బయటకు వస్తే పోలీసు, ఆయన ఇంట్లోకి వెళ్తే పోలీసు, ఆఖరికి సెక్రటేరియట్కి వెళ్ళాలన్నా కూడా పోలీసులు దారి పొడుగునా లేకపోతే సెక్రటేరియట్కి కూడా వెళ్ళలేకపోయేవాడు. కానీ ఈరోజు పోలీసు అలా లేరండి. వాళ్ళ డ్యూటీ వాళ్ళు పెర్ఫెక్ట్గా అనకూడదు కానీ గర్వంగా చేస్తున్నారు. కాబట్టి మా డిఎస్పీ డైరెక్ట్గా అన్నాడు, ఇది కాకి చొక్కా అని, కాకి డ్రెస్ అని. అది పోలీసుడు పవరు. మీరెవరు తీయడానికి ఉద్యోగాలు?
మేడం గారు.
ఏదో అంటారు కదా, దాన్ని ఏంటంటే ఇంకా ఉంటాయి చాలా, ఎందుకులేండి దాని గురించి వదిలేయండి.
మా కథ.
ఇదొక్క ఎగ్జాంపుల్ చాలదా? పులివెందుల్లో ఆయన సొంత నియోజకవర్గంలో, ఆయన సొంత ఊర్లో పదివేల ఓట్లున్న జడ్పీటీసీలో ఆరు వేల పైన ఓట్లు ఇంచుమించుగా తెలుగుదేశం పార్టీ ఈరోజు కైవసం చేసుకున్నది అంటే ఇంకా ఏదైనా ఆశ ఉందంటారా వాళ్ళకి? వైఎస్ఆర్సీపీకి ఇంకా వస్తామన్న ఆశ ఏదైనా ఉందంటారా? ఒకటే మనం ఆలోచన చేసుకోవాలి, ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఏమండి, నేను ఒకటే చెప్తున్నానండి, ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎన్డీఏ కూటమి తరపున మా ప్రజాప్రతినిధులందరూ మీ పని మీరు చేసుకోండి అంటున్నాం. మేము బియాండ్ that line మీరు ఎలా మాకు ఫేవర్ చేసేయండి, అలా ఫేవర్ చేసేయండి, మీరు పత్రాలు మార్చేయండి, అవినీతి చేసేయండి, అవకతవకలు చేసేయండి అని అదృష్టం కొద్దీ ఎన్డీఏ కూటమిలో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి కూడా అలా మాట్లాడరు. అందువల్ల మీకు ఒకసారి అర్థం కానిది ఏంటంటే ఎన్డీఏ కూటమిలో పనిచేసిన ప్రతి ఏ ఉద్యోగస్తుడు కూడా ఈ రోజు వరకు జైలుకి వెళ్ళాలి. అదొక ఎగ్జాంపుల్ చాలదా? అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన, అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో పనిచేసిన అధికారులు జైలుకి వెళ్ళిన దాఖలాలే కదా కనిపిస్తున్నాయి. ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని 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 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసిన టైంలో ఏ అధికారి అయినా ఈ రోజు వరకు జైలుకి వెళ్ళారా? ఒకసారి ఆలో అదొక్కటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అధికారులందరికీ కూడా. కాబట్టి మీరు మీ పని మీరు చేసుకునేటప్పుడు మీరు సేఫ్ జోన్లో ఉంటారు, ఎవరు అటువంటి భయాలకి లోను కావాల్సిన అవసరం లేదు. భయపడకండి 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 అన్న వాళ్ళు పులివెందుల ఎలక్షన్లో ఇన్ని అక్రమాలు జరిగిపోయినాయి, అన్ని అక్రమాలు జరిగిపోయినాయి అని చెప్పేసి ఎందుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు? ఎందుకు బయటకు వచ్చి ఎలక్షన్ ఎన్ని పోలింగ్ బూతులు కూడా మార్చేశారు అని భయపడని వ్యక్తి దట్టు తన పులివెందుల్లోనే పోలింగ్ బూత్ మారిస్తే తప్పేంటి? మారిస్తే అతను అంత భయపడవలసిన అవసరం ఏంటి? బయటకు వచ్చి ఏదో మాటలు మాట్లాడటం కాదు. నేను నేను నిజంగా ఆయన కనుక ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో ఏదైనా మంచి విమర్శ చేయటము, ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చేసుంటే నిజంగా ఎవరికైనా ఆశ ఉండేది. అటువంటిది ఏమీ లేకుండా ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఏం చేశారో మీరు కూడా చూశారు. ఇంక రాబోయే మూడున్నర సంవత్సరాలు ఏం జరుగుతుందో కూడా మీకు కూడా తెలుసు. ఆటోమేటిక్గా ప్రజలు ఒకటండి, ఇవన్నీ కాదు, ప్రజలు మా పక్షాన ఉన్నారు. ప్రజలు మాకు మమ్మల్ని నమ్మి నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. మేం బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం మాకుంది అన్ని ఆస్పెక్ట్స్లోని. ఈరోజు లా అండ్ ఆర్డర్ విషయంలోని కూడా ఈరోజు A P number two stage second స్టేజ్లో ఉంది. ఈరోజు మొన్న సర్వే రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. సో మీకు అబ్జర్వ్ చేస్తే కన్విక్షన్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా ఎక్కువగా చేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. క్రైమ్ రేటు కూడా తగ్గింది. మేము ఒక సిస్టమేటిక్గా అమరావతి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, ఒక పక్క పోలవరం రన్నింగ్లోకి వచ్చింది, పూర్తవుతోంది ఇప్పుడు. ఇంకా ప్రతి ఒక్క పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎంఎస్సి ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసుకునే పొజిషన్కి వచ్చాము ఈరోజు. సో మా మీద పెట్టిన ప్రతి సూపర్ సిక్స్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఒకటి ఒకటి ఈరోజు లాంచ్ చేసుకుంటున్నాం. రేపు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి కూడా మేము లాంచ్ చేసుకుంటున్నాం. సో మా పని మేము చేసుకుంటున్నాం. గవర్ మేము ఏదైనా ఆన్సరబుల్ అవ్వాలంటే అది ప్రజలకి మాత్రమే ఆన్సరబుల్.
మాత్రం ఒకటి చెప్తున్నానండి, అది నే- నేనంటే చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతోనో మా నాయకుడు అన్నదో నేను మాట్లాడట్లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేసుకునే నాయకులు అయితే లేరబ్బా. సో చంద్రబాబు నాయుడు గారు వేరు, మిగతా నాయకులందరూ వేరు. సో కంపారిజనే లేదు. ఇంకోటి మీరు అన్నది సిచ్యువేషన్ బట్టి మనం చెప్ప చెప్తున్నాను కదా, ఒకటే వర్డ్, చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది. అందులో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా బాధ్యులు కావచ్చు. చేసి ఒక్క చిన్న విషయం అండి, ప్రతి ఒకటో తారీఖు కల్లా ఉద్యోగాలకు ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నామండి. ముందు మేము చేసింది చెప్తే కొంచెం మాకు కూడా ఆనందంగా ఉంటుంది కదా. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఆ జీతం రావడానికి ఎప్పుడు వస్తుందా బాబా జీతం రావడానికి అని చెప్పి వెయిట్ చేశారు. మీరు మాకు పట్టం కట్టారు, ఉద్యోగస్తులందరూ కూడా మమ్మల్ని ఒక ఆశతోనే తీసుకొచ్చారు. మేము కూడా ఉన్న సిచ్యువేషన్ బేస్ చేసుకొని గ్రాడ్యువల్గా ఒకటి ఒకటి ఇస్తున్నాం. కాబట్టి ఆ ఉద్యోగస్తులకు రావాల్సిన ప్రతిదీ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము చేస్తాం.